టాలీవుడ్లో రత్నకుమారి అని ఒక స్టార్ హీరోయిన్ ఉంది అని చెప్తే మనలో ఎవరైనా గుర్తుపడతామా? అసలు తెలీదు అంటాము. అయితే వాణిశ్రీ పేరు చెప్తే నిన్నటి తరం సినీ అభిమానులకు ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. ఆమె కళాభినేత్రిగా సౌత్ ఇండియాలోనే ఒక గొప్ప స్టార్ హీరోయిన్గా పేరు ప్రఖ్యాతలు సొంతం చేసుకున్నారు. మహానటి సావిత్రి తర్వాత అంత పేరు తెచ్చుకున్న నటీమణుల్లో వాణిశ్రీ ఒకరు. వాణిశ్రీ కెరీర్ ప్రారంభంలో చాలా చిన్న చిన్న పాత్రల్లో నటించారు. ఆమె హీరోయిన్గా ఎదగడానికి కొంచెం టైం పట్టింది. ఆమె అసలు పేరు రత్నకుమారి. నెల్లూరులో పుట్టిన వాణిశ్రీ కుటుంబం మద్రాస్కి మారడంతో ఆమె నాటకాలతో తన కెరీర్ మొదలుపెట్టారు. అప్పట్లో భారతదేశం మెచ్చిన నాటకాలలో ఆమె నటించారు. రక్త కన్నీరులో హీరోకి భార్యగా, చిల్లరకొట్టు చిట్టెమ్మలో చిట్టెమ్మ పాత్రలు పోషించారు. ఆమె హీరోయిన్గా నటించిన మొదటి సినిమా బంగారు పంజరం. అయితే వాణిశ్రీకి ఆ పేరు పెట్టింది మాత్రం సీనియర్ నటుడు ఎస్వి రంగారావు కావడం విశేషం. ఎస్వీఆర్ బ్యానర్లో వాణిశ్రీ నటించారు. ఆయన బ్యానర్ పేరు వాణి ఫిలిమ్స్. ఈ క్రమంలోనే తన బ్యానర్ పేరు అయిన వాణి ఫిలిమ్స్ పేరు జోడించి రత్నకుమారిని కాస్త వాణిశ్రీగా మార్చేశారు. అలా అప్పటి నుంచి రత్నకుమారి వాణిశ్రీగా పాపులర్ అయిపోయింది. ఆమె తెలుగు తెరకు ఆ తరంలో లేడీ సూపర్ స్టార్ అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ముఖ్యంగా అక్కినేని నాగేశ్వరరావు, వాణిశ్రీ కాంబినేషన్ అంటే అప్పట్లో ప్రేక్షకులకి పిచ్చ క్రేజ్. వీరి కాంబినేషన్లో దసరా బుల్లోడు, ప్రేమ్ నగర్ లాంటి సూపర్ డూపర్ హిట్లతో జంట ఒక్కసారిగా పాపులర్. అవి మహానటి సావిత్రి శకం ముగుస్తున్న రోజులు. మహానటి తర్వాత ఆ స్థానాన్ని ఎవరు భర్తీ చేయగలరు అని సినీ ప్రముఖులు ఆందోళన పడుతున్న రోజులు. అప్పుడే స్టార్గా ఎదిగింది వాణిశ్రీ. మరో సావిత్రి అవుతుంది అన్నారు. కానీ సావిత్రి ప్రభావం తన మీద పడకుండా ఎన్నో జాగ్రత్తలు తీసుకుంది వాణిశ్రీ. తనకంటూ ఒక ప్రత్యేక శైలిని అలవర్చుకుంటూ మహాకళాభినేత్రి వాణిశ్రీ అయింది. పల్లెటూరి పొగరబోతు పాత్ర, మధ్యతరగతి అమాయక యువతి పాత్ర వరకు ఆమె రూపం ఆ పాత్రలకు ప్రతిరూపం అయింది. తెరపై వెలుగురేఖలా మెరిసిన కళాభినేత్రి వాణిశ్రీ ప్రేక్షకుల గుండెల్లో నిలిచిపోయిన మొదటి రంగుల రాణి వాణిశ్రీ.